YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొంచెం బయట పనులు ఎక్కువ అవ్వటం వల్ల అలా వచ్చి ఇలా మేము ముందుకు వచ్చేసింది రాదమ్మా. ఎందుకంటే చీరలు అలవాటు పడిపోయింది కదా, మళ్ళీ ఎక్కడ మిస్ అయిపోతానో, వీడియో మళ్ళీ చేయటం కుదరదు, తయారవటానికి ఓపిక తగ్గిపోయింది. అందుకని అలా వచ్చేసి ఇలా వీడియోకి వచ్చేసాను మీ ముందుకి. కొద్దిగా ఉప్పాడ చీరలు ఉన్నాయండి, వాటిని సరదాగా చూపిద్దామని. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు, లేదంటే హాసిని కట్టి అమ్మేద్దాము అని ప్లాన్ చేసి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చిన రాదమ్మా యాజ్ యూజువల్. ఇది లైట్ వెయిట్ పట్టులాగా ఉందండి. ఉప్పాడే సింగిల్ నైట్ వచ్చింది. కొంచెం రేట్ తక్కువ పడినట్టు అనిపించింది. ఇది నాలుగు వేల ఐదు వందలు. అసలు మినిమం ఐదు వేలు పెడితే కానీ రావట్లేదు. బాగా తేలిగ్గా ఉంది చీర అంతా. ఓవరాల్గా చూపిస్తున్నాను. వైన్ కలర్ అండి. నాకు కలర్స్ తెలియవు అని చెప్పి క్లియర్గా ఒప్పుకున్నందుకు అందరికీ. ఇది సిల్వర్ కలర్, రిచ్ పళ్ళు, వైన్ కలర్ అండి. సింగిల్ నేత, లైట్ వెయిట్, జస్ట్ జరీకోట ఉంటాయి కదండి ప్యూర్గా, అలాగా అనిపించింది నాకు. అందుకే చూడగానే నచ్చి తీసుకున్నాను. ఇది మామూలుగా అయితే ఏడెనిమిది వేలు ఉంటుంది. కొంచెం ఇది మనకి తక్కువలో పడిందండి, అందుకని తీసుకొచ్చాను నేను. ఎవరికైనా నచ్చినట్లయితే సరదాగా క్యాజువల్గా కట్టుకోవచ్చు, బర్త్డే పార్టీస్కి వాటికి కట్టుకోవచ్చు. ఇవి కట్టుకునే వాళ్ళకి ఎలాగైనా వీటి వాల్యూ తెలిసిపోతుంది కదా ఇష్టపడే వాళ్ళకి. కాబట్టి అసలు ఇది పార్టీ వేర్లా కనిపించట్లేదు, కానీ మంచి అఫీషియల్ లుక్లో ఉంది. ఈ చీర మొత్తం అంతా ఇలా వచ్చిందండి. వైలెట్ కలర్, వైన్ కలరు, మధ్యలో మస్టర్డ్, మస్టర్డ్ కాదు సారీ, బాటిల్ గ్రీన్ అంటారు కదా, దాన్ని ఈ వైన్ కలర్లో మిక్స్ చేయటం వల్ల కలనేత వచ్చిందండి. So that you can get an idea అని చెప్పేసి కలనేతలో ఏ కలర్స్ వాడారో కూడా నేను ఊహించి మీకు చెప్పేస్తున్నాను. కలర్స్ గురించి తెలియని రాదమ్మ కలర్స్ గురించి చెప్పేస్తుంది. పెడతారు ఇప్పుడు ఎవరో ఒకరు. కాస్ట్లీ అండి. మస్టర్డ్ ఎల్లో అండి. ఇది ఒకటి హాసినికి తీసాను, ఒకటి మీకు తీసుకొచ్చాను. నేను కలర్ అమ్మవారికి ఒకటి తీసాను. అమ్మకి ఈ మస్టర్డ్ అంటారా ఇది కదా, కాఫీ కలర్ లైట్గా వచ్చింది, మిక్సింగ్లో వచ్చిందండి. కలర్ మీరు చూసుకోండి. ఈ వర్క్కి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా, ఇది ఎక్కువేనండి కాస్ట్. బ్లౌజ్ అంతా ప్లెయిన్ ఇచ్చారు. ఈ పళ్ళుని బ్లౌజ్ ఒక కలర్ వచ్చిందండి. ఇది పెసర కలర్ కానీ మెహందీ గ్రీన్ అనొచ్చండి దీన్ని, మెహందీ గ్రీన్ టేక్ వుడ్ కలర్ అండి. ఈ కలర్ ఈ కలర్లో కొంచెం లైట్ కలర్, కరెక్టే చెప్పాను కదా. ఒకటండి, ఒకటి తర్వాత రెండేమో అని డౌట్గా ఉందండి. రెండే కదరా, ఆ రెండే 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 అలా ఉందండి నా కలర్స్ కదా.
నా మాటలు ఎంజాయ్ చేసి వాళ్ళ కోసం మాత్రమే నా వీడియోలు. బాగుంది కదండి. ఇదొక కలరు. హాసిని కట్టిన తర్వాత కూడా మీరు ఎవరికి ఎవరికి నచ్చకపోతే నేనే కట్టుకుంటాను. సేమ్ అలాంటిది ఇంకొంచెం ఎక్కువ వర్క్, అది ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. ఇది ఇంకా అసలు అల్టిమేట్ మాట. ఇగో ఇలా వచ్చింది ఇంకొకటి హాసినికి తీసిన కలర్. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ తెలుసు కదా మీకు. ఆల్రెడీ ఉప్పాడ చీరలు నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఒక ఐడియా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ జామ్దాని ప్యూర్ ఉప్పాడ పట్టు సారీ ఇదండి. ఆల్మోస్ట్ ఇది ఇది నేత ఒకలాగే ఉంది, కానీ ఇది డబుల్ నేత, అది సింగిల్ నేత. అంటే నా నా ఐడియా ప్రకారం చీరంతా అండి ఫ్లోరల్ డిజైన్స్ అంతే. లతార్ అంటున్నారు కదా వాళ్ళు, లతలు లతల్లాగా అల్లేశారు. బ్యాక్ సైడ్ కూడా చూపిద్దాం అని ఉంది. పళ్ళు బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్ ఇచ్చారండి. కర్టన్స్ లో ఒక హాఫ్ మీటర్ వదిలేస్తారు కదా, అలా వదిలేశారు. బ్యాక్ సైడ్ కూడా చూపించేస్తాను రా. ఇదండి బ్యాక్ సైడ్ వచ్చిందా? సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఇది అది సెవెంటీనే కానీ ఇది ట్వంటీ టూ. నేను రేట్లు నేను ఎక్కువ చెప్పడం తేడా చెప్తున్నాను అంటున్నాం కదా, అందుకని ఇక్కడ నుంచి నేను మెన్షన్ చేయనండి. మీకు స్క్రీన్ మీద ఉన్నదే ఎప్పుడైనా సరే కరెక్ట్ ప్రైస్ అవుతుంది, ఎందుకంటే అది చెక్ చేసుకుని వేస్తున్నారు కాబట్టి. ఇవి కాటన్ sarees కూడా ఉన్నాయండి ఉప్పాడలో. వాటితో పాటు మల్మల్ కాటన్స్ కూడా రెండు ఆర్డర్ పెట్టినవి వచ్చినాయి. పనిలో పని ఇవి చూపించేస్తున్నాను ఇందులో. చాలా స్మూత్ మల్మల్ కాటన్ అంటే స్మూత్ తెలుసు కదా అందరికి. పింక్ నాకు ఎందుకో పింక్ నచ్చిన పింక్ ఒకటిని వేరే కలర్ ఒకటి ఆర్డర్ పెట్టాను. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారండి. సేమ్ శారీ కాదు, శారీలో డిజైన్ కి దీనికి చిన్న వేరియేషన్ ఉంది. సమ్మర్ కాటన్స్ కింద పనికొస్తాయి. ఇంట్లో కాటన్ చీరలు కట్టుకుంటే, నేను ఎక్కువ ఇంట్లో కాటన్సే కట్టుకుంటాను. ఇదిగో కంచి కాటన్, ఇదేమో కలంకారీ ఎవరో ఒకరు తీసుకున్నారు ఒక పది బ్లౌజులు, ఇలా మ్యాచ్ చేసుకున్నాను నేను. అసలు టైం సరిపోక హాస్పిటల్ వర్క్ కూడా చూసుకున్నానండి ఈవేళ, అందుకనే నేను తయారవ్వలేదు. ఎప్పుడు నిండుగా గాజులు వేసుకుని రాదమ్మ ఈవేళ తక్కువ గాజులతో మీ ముందుకు వచ్చింది. ఇది కూడా తమ్నేలే చూసారా. ఈ పింక్ అండి, ఇది రాణి పింక్. ఎవరికైనా నచ్చినట్లయితే ఇదొకటి. మల్మల్ కాటన్స్ అవి ఉప్పాడలో మిక్స్ చేసి చూపిస్తున్నాను అనుకోకండి, ఏవి ఆర్డర్ పెట్టిన ఏ వస్తే అవి చూపించేస్తాను మీకు. ఇదొక చీర అండి, ఇది కూడా నాకు ఎందుకో నచ్చింది. ఇది బ్రిక్ రెడ్ అంటారు కదా, ఇది కూడా teak wood colour, same teak wood colour అండి. ఇది బ్రిక్ కాదు, టేక్ వుడ్ రెడ్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏంటో కట్టుకున్న ఫోటోలు చూస్తారు ఆనందం వచ్చేసి కొన్నాను. నాకు స్మూత్గా బాగున్నాయి. ఇంకొక అర డజన్ ఆర్డర్లో ఉన్నాయి, అవి కూడా వచ్చేస్తే అన్ని చేద్దాం అనుకున్నాను, కానీ ఇవి ముందు వచ్చేసినాయి అండి. ఇవి అందుకని చూపిస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
మనవే కదా ఇవి, పర్వాలేదు, ఇంకెనక్కి వెళ్ళవు ఇవి. ఇదిగోండి, ఓకేనా? శారీ మొత్తం ఇలా వచ్చింది. కాటన్ అండి. ఈ కాస్ట్ ఎక్కువే పడితే తెలుసు కదా. సో రా ఇది పీకాక్ గ్రీన్, పీకాక్ గ్రీనా పీకాక్ బ్లూవా? Peacock blue. ఎక్కువైపోయారండి వేళ మన చుట్టూ జనం సాయం చేసేవాళ్ళు. అమ్మోరు తల్లి జనాలు ఎక్కువ ఇస్తుంది రాధమ్మకి. పీకాక్ బ్లూకి పీకాక్లతో బోర్డర్ ఇచ్చారండి. మంచి మిర్చి రెడ్, మిర్చి రెడ్ కాదు, సింధూరం మనం బొట్టు పెట్టుకుంటాం కదా ఆ తిలకం కలర్ అండి బోర్డరు. ఇది ఒక రేంజ్ అండి. పైన కింద కూడా మొత్తం ఇప్పేసాను, ఆనందం ఎక్కువైపోయింది చీరను చూసిన ఆనందం. ఇది పళ్ళు అండి, ఓన్లీ లైన్స్. బ్లౌజు రన్నింగ్ అండి, బ్లౌజ్ రన్నింగ్ ఇలా వచ్చింది. బోర్డర్ కూడా చాలా బాగుంది, పైన కింద సేమ్ బోర్డర్స్. సో ఇది మడి చీర కింద కూడా పనికొస్తుంది, కానీ కొంచెం కొంచెం ట్రాన్స్పరెంట్ గానే ఉంది. సో ఎవరికైనా నచ్చినట్లయితే నేను నీట్గా మడత పెట్టి పంపిస్తాను. ఇది క్యాప్షన్. నలిపేస్తాను తిట్టకుండానే. మా అమ్మ అస్సలు తిట్టకుండా పెంచేసిందండి. అర్థమైపోయి ఉంటుందిలే నా బా మాటలు. ఇది గ్రీన్ అండి, మంచి leaf green, my favourite green. ఇంత చిన్నగా ఇచ్చారు. ఇప్పుడు నేను నా నా కలెక్షన్స్ అని ఉప్పాడు చూపించాను కదా, అందులో నా దగ్గర ఈ కలర్ రెండు ఉంటాయి. కాదంటే ఒకటి మొత్తం ఇలా జామదాని వచ్చింది నాది. ఇది మాత్రం పళ్ళులోనే ఇచ్చారండి, మళ్ళీ బోర్డర్లో ఇచ్చారు. బోర్డర్స్ పైన కింద ఆ ఒక five six inches borders Jamdani work వచ్చింది, అందుకే కాస్ట్ ఎక్కువ పడుతుంది. చీర మొత్తం బొట్టి బుటీస్ని మరి అది టెంపుల్స్ లాగా ఇచ్చారండి, చిన్న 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 టెంపుల్స్ లాగా. వాటిని ఏమన్నాలో తెలియదు కదా, అందుకని అలా చెప్పాను. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందండి, ఈ బోర్డర్స్తో ఇచ్చేస్తారు, ఇంక ఓపెన్ చేయట్లేదు. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ముందుకు వచ్చేసరికి స్టడీ అన్నట్టు అయిపోవాలండి. ఇప్పటి వరకు ఏదో మాట్లాడేసుకున్నాను, డైవర్షన్ వచ్చింది. ఇది ఇంకొక చీర అండి, పింక్, మంచి పింక్ అండి. ఆ జామ్దాని ప్యారెట్స్ ఫ్లవర్స్ లతల్లాగా ఇచ్చారండి. పైన కింద కూడా ఒక one inch one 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 inch మీద ఇంకొంచెం ఉంటుందేమో జరీ బోర్డర్స్ ఇచ్చారండి. చీర అంతా ప్లెయిన్ బుటీస్ వచ్చిందండి. బోర్డర్లో అక్కడక్కడ చిన్న డిజైన్ లాగా ఇచ్చారు, ఇలా వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి దీనికి. పళ్ళు అంతా జామ్దాని. ఇది ఉంటుందండి, కాస్ట్ మెన్షన్ చేసేస్తాము. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి.
సరదాగా ఉప్పాడ చీరలతో మీ ముందుకు వచ్చేసిన రాధమ్మ. ఉప్పాడలో మిక్సింగ్ మళ్ళీ ఇంకేమో కాటన్స్ చాలా బాగున్నాయండి. ఉప్పాడ తక్కువ వెళ్తున్నాయి కానీ ఎందుకో తెలియట్లేదు, ఎందుకు తక్కువ వెళ్తున్నాయో నాకు తెలియట్లేదు. ఇది నన్ను నేను కట్టుకున్న చీర అడిగారు, ఎవరికైనా ఈ చీర కావాలంటే ఇది సెవెంటీన్ పడిందండి. ఇది బోర్డర్స్ ఓన్లీ లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోను మీరే చెప్పేసండి, మొన్న ఎవరో పెట్టారు కదా, నేను లక్స్ గ్రీన్ అన్నది మీ పేరు మర్చిపోయానమ్మా, సీ గ్రీన్ సీ గ్రీన్ అని చెప్పారు. అలాగే ఇది కూడా మ్యాంగో ఎల్లో, మామిడి పండు రంగే కదా ఇది, మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి పైన కింద ఆ లతల్లాగా డిజైన్స్ ఇచ్చారు, మధ్యలో బుట్టీస్ కొంచెం పెద్ద పెద్ద సైజులోనే డిజైన్ ఇచ్చారు. గోల్డ్ సిల్వర్ కూడా వాడారండి. లైట్ గా గ్రీన్ లీవ్స్ కి గ్రీన్ కలర్, అలా ఫ్లవర్స్ కి ఫ్లవర్ కలర్స్ వాడారు. ఆ పళ్ళు అంతా ఆ సిమెంట్ కలర్ అండి. ఇది ఎక్కువ కలర్స్ వాడడం వల్ల ఎలివేట్ అయ్యింది డిజైన్ అయితేని, చాలా బాగుంది. జనరల్ గానే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఈ చీరలన్నీ తొందర తొందరగా చేసేస్తే కొత్త స్టాక్ తెచ్చేయచ్చు, అప్పుడు మళ్ళీ ఇంకా ఎంజాయ్ చేయొచ్చు చీరలు చూసి అని. ఇవన్నీ రోజు నన్ను చూస్తున్నాయి. ఇంక ఇవాళతో ఉప్పాడ చీరలు నా దగ్గర ఉన్నవి అయిపోతాయండి. ఇదొకటి, ఈ కలర్ కూడా నా దగ్గర ఉంది. నేనంటే తక్కువ రేట్లో కొనుక్కున్నాను నేను, ఇది కొంచెం రేట్ ఎక్కువదండి. ఇది కూడా పళ్ళు అంతా జామ్దాని వచ్చింది, చీర అంతా బుటీస్ వచ్చినాయి. ఆ కలర్ ఏంటంటే మెహందీ గ్రీన్ లో లైట్ కలర్ అండి. చీర అంతా ఇలా వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అండి. ఇంకా కలర్స్ కలర్స్ మారవు, ఎందుకంటే పళ్ళులోనే మనకి బోర్డర్స్ లో కొంచెం డార్క్ గ్రీన్ ఇచ్చారు, కానీ ఇది కూడా ఎక్కువే ఉంటాయండి ఇవి. జామ్దాని అనేసరికి మినిమమ్ థర్టీన్ ఫోర్టీన్ మినిమం పెడితే కానీ జామ్దాని మనకి దొరకవండి ఉప్పాడలో. ఇది మా బీవీకే కాలేజ్ స్కై కలర్ అండి, డార్క్ కలరు, దానికి మెహందీ గ్రీన్ జామ్దాని వర్క్ అండి. సూపర్ కదా. బ్లౌజ్ ఇదేనండి, శారీ మొత్తం బుటీస్ వచ్చినాయి, చీర అంతా ఇదే కలరు, డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఆ ఎంత పడింది ఇది? తక్కువ వచ్చిందండి, పదివేల లోపు వచ్చిందండి, తొమ్మిది వేల ఐదు వందలు ఉంది. అంటే ఎందుకని తక్కువ పడింది, పైన బోర్డర్స్ లేని మూలనేమో అండి.
సరే, ఏమైనా ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, చిన్నప్పుడు గ్రీను బ్లూ రెండు యూనిఫామ్స్ అండి. డిగ్రీలోకి వచ్చిన తర్వాత ఈ కలరు వైట్ యూనిఫామ్, ఇది కొంచెం అదే. ఇప్పుడు గళ్ళన్నీ పెట్టేశారు కదా మా పిల్లల టైం వచ్చేసరికి. ఓకే, ఇదొక కలర్. ఇవి ఫ్యాన్సీ లాగా వచ్చినాయి అండి, బాగా నచ్చేసినాయి నాకు. ఫ్యాన్సీ sarees లాగా వచ్చేసినాయి, చాలా బాగుంది ఇది. బుట్టీస్ వచ్చినాయి, సిల్వర్ కలర్లో వచ్చినాయి. పైన కింద సేమ్ బోర్డర్స్ అండి, చాలా బాగుంది ఇది. పళ్ళు కూడా చూసేద్దాం. రిచ్ పళ్ళు ఇచ్చారు, ఇది రిచ్ పళ్ళు వచ్చింది. ఇదైతే మీది, లేకపోతే రాదమ్మది. ఉప్పాడండి, చాలా మంచి నాకు ఇష్టమైన బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ sarees అండి ఇవి. కలర్ నాకు ఎగ్జాక్ట్గా క్రీమ్ కలర్ గోధుమ కలర్ అనాలండి, ఎందుకంటే ఇది చిన్న డిఫరెన్స్ ఉంది. ఇది గోధుమ కలర్, ఇది బిస్కెట్ కలర్ ఏమో. ఏవైనా ఈ చాలా లైట్ కలరు బాల్స్ వచ్చినాయి అండి, సిల్వర్ బాల్స్ వచ్చినాయి చీర మొత్తం. బ్లౌజ్ ఏమో పళ్ళులో ఇచ్చినట్టు ఇచ్చారండి, బోర్డర్ జరీ బోర్డరు. ఈ వేళ వీడియో మొదలు పెట్టిన దగ్గర నుంచి మొదలు పెట్టడం కష్టంగా మొదలు పెట్టానంటే బ్రేక్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి మనకి. సో ఎవరికైనా ఈ చీర నచ్చినట్లయితే ఆ బ్రేక్స్ అన్ని నా ఫేస్ లో కలర్స్ కింద మీకు కనిపించేస్తా ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి అని చెప్పి ఇంకో చీరలోకి వెళ్ళిపోదామని చెప్తున్నా రాదమ్మా. కబుర్లు ఎక్కువ చెప్తూ మాట్లాడేస్తున్నా రాదమ్మా, కబుర్లు ఎక్కువ చెప్తూ మీ ముందుకు వచ్చింది రాదమ్మా. ఇదండి చాలా నచ్చింది నాకు ఈ కలర్. ఏంటంటే మళ్ళీ కలర్, ఈ కలర్ ఆరెంజ్ ఆరెంజ్ కలరు పిస్తా గ్రీన్ అండి, కరెక్ట్ గా చెప్పాను. ఇదిగో ఈ గ్రీన్ కి ఖాదీ కాటన్ అండి, ఉప్పాడ. యాక్చువల్ గా నేను ఎక్కువ రోజులు అయిపోయింది, టైం సరిపోక వీడియోలు తీయక పక్కన ఉండిపోయిందండి. ఇది మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చేసినాయి కదా కంచిపట్టు అవి, అందుకని ఇవి చాలా రోజులైనా లేట్గా మీ ముందు తీసుకొస్తున్నాను. ఇంకేం ఉండదు, పళ్ళు అంతా లైన్స్ వచ్చిందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. నేను ఆల్రెడీ ఇది ఒక చీర కట్టుకుని మీ ముందుకు వచ్చాను, ఆ సో అలాంటిదే కాబట్టి ఇది ఎక్కువ చూపించట్లేదు. ఈ కాంబినేషన్ నాకు లేటెస్ట్ గా అనిపించి తెచ్చాను. అవసరమైతే మీది, లేకపోతే నాది. ఈ చీర మాత్రం డిసైడెడ్. ఇది కూడా చాలా నచ్చేస్తాయండి నాకు వైట్, అందుకే వైట్ రెడ్ అంటాను, కానీ చాలా బాగుంది చీర కూడా. చూసారా ఎంత బాగుందో? దేవుడు ఎన్ని రంగులు సృష్టించేసాడో మనం చూసి ఎంజాయ్ చేస్తామని. పైనేమో పింక్ చిన్న బోర్డర్ అండి, కిందేమో ఆరెంజ్ పింక్ సిల్వర్ కలర్ తో ఒక రేంజ్ లో ఉంది చీర. కాటన్ అండి ఇది, కాటనేనా?
కాటన్ అండి, కాటన్. ఇది కూడా రిచ్ పళ్ళు వచ్చింది. మడత ఎందుకో చూడదు. ఇది రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ పింక్ వచ్చిందండి, బ్లౌజ్ పింక్ వచ్చింది. ఇది కొంచెం మడతలు తేడా వస్తే మన అన్ని కట్టేయలేను కదా నేను, కొనుక్కునే వాళ్ళకి కూడా నలిగిపోతాయని మీ దగ్గరే కట్ మడతలు పెట్టేస్తున్నాను. ఇదండి ఈ చీర అంతా ఫుల్ వైట్, మధ్యలో స్ట్రైప్స్ ఉన్నాయి, పింక్ కలర్ స్ట్రైప్స్ వచ్చినాయి, రెండు బోర్డర్స్ రిచ్ పళ్ళుతో వచ్చింది. ఇది ఎంత అంటే సెవెన్ థౌజండ్ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా లాస్ట్ రెండు కాటన్ sarees ఉన్నాయి, ఒకటి చూపించేస్తా. ఇవి టూ థౌజండ్ అండి. చెక్స్ వచ్చినాయి అండి, cement colour checks, cream colour మీద ఎల్లో కలర్ బోర్డర్స్తో, ఎల్లో కలర్ పళ్ళుతో, ఎల్లో కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజు పళ్ళు రెండింట్లోని లెమన్ ఎల్లో, లెమన్ పక్కా లెమన్ ఎల్లో అండి. చీర మొత్తం ఇలా వచ్చింది. ప్యూర్ కాటన్ అండి, ఉప్పాడ కాటన్ అండి ఇది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇంకొకటి, ఇది కూడా టూ థౌజండ్. ఇది ఇంకొంచెం తక్కువది, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది ఇది. ఇది కూడా లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లో అంటే కొంచెం దానికి దీనికి వేరియేషన్ ఉంది. ఇది క్రీమ్ కలర్ అని చెప్పేస్తున్నాను నేను. ఇది ఒక కలర్, థ్రెడ్ బోర్డర్స్ వచ్చినాయి అండి. థ్రెడ్ బోర్డర్స్ కూడా బ్యాక్ సైడ్, ఫ్రంట్ బ్యాక్ కూడా బాగుంది నీట్గా. ఇది చూసారా, ఇది మళ్ళీ ఇది కూడా థ్రెడ్ వర్క్ కంచి కర్టన్స్ లో ఇలా వచ్చేస్తున్నాయండి. ఇలా వచ్చినప్పుడు మనకి ఇవి పట్టీల్లో అవి లాగుతున్నాయి ఇవి, అందుకని నేను చూడ్డానికి ఎంత అందంగా కనిపిస్తున్నా. బ్యాక్ ఫ్రంట్ అందుకే చూసుకుని కొందామండి అంటాను, కాదంటే మనకి కాస్ట్ ఎక్కువ పడిపోతుంది. రోజంతా చీరతో ఉంటే మాత్రం ఇలా నీట్గా వర్క్ ఉన్నప్పుడు కట్ కొనుక్కోవచ్చండి. లేదంటే సరదాగా కట్టి మార్చుతామంటే పట్టు చీరల్లో కొంచెం అవి ఎక్కువసేపు ఉండలేం కాబట్టి అలా కొనుక్కోవచ్చు. ఇది ఒక చీర. ఇంతే అండి ఈరోజు ఈ చీరలతో మీ ముందుకు వచ్చాను. ఉప్పాడ చీరలు, కాటన్ పట్టు, కాటన్ పట్టు రెండు చీరలతో మీ ముందుకు వచ్చి నేను ఖచ్చితంగా మీకు ఆ ఈ వీడియో ఆనందాన్ని ఇస్తుందని భావిస్తూ మిమ్మల్ని నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share me Radhamma vlogs.
Like and subscribe to Mee Radhamma Vlogs.